హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అప్పటికప్పుడు పెసరట్టు ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక మనకి ఈ పౌడర్ ఒకటి తయారు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు మనం ఈ పిండి కలిపేసుకుని పెసరట్టు అనేది వేసుకోవచ్చు. అలాగే వర్కింగ్ ఉమెన్స్ కూడా బాగా పనిచేస్తుంది. మనం కూడా బిజీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా బిజీ టైంలో ఇలా చేసి పెట్టుకుంటే కనుక అప్పటికప్పుడు మనం పెసరట్టు అనేది వేసేసుకోవచ్చు అన్నమాట. రూమ్స్లో ఉండి జాబ్ చేసుకునే వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. మనం ఈ పౌడర్ ఒకటి తయారు చేసి ఇచ్చినట్లయితే కనుక అలాగే టైం ఉండదు కాబట్టి. మరి ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా, ఎలా తయారు చేయాలో. ముందుగా ఒక రెండు కప్పుల వరకు పెసలు తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం పెసలు తీసుకున్న కప్పుతోటే ఒక అరకప్పు వరకు బియ్యం వేసుకోవాలి, ఏ బియ్యం అయినా పర్వాలేదు. తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేసేసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ పెసల్ని హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసేసుకుని ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఒక గంట రెండు గంటలు అలా వదిలేస్తే కనుక తడి అంతా ఆరిపోతుంది. ఇలా ఆరిపోయిన వాటిని స్టవ్ పైన మూకుడు పెట్టేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని మీడియంలో కానీ హైలో కానీ పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. మొత్తం తేమ అంతా తగ్గి బాగా వేగుతుందన్నమాట. ఒక ఐదారు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు కూడా వేయించక్కర్లేదు. తర్వాత అవి తీసేసుకుని ఒక రెండించుల అల్లం ఇలా పలచగా సన్నగా చెక్కుకోవాలి. కడిగేసేసి తుడిచేసుకోవాలి, తడి ఏమీ లేకుండా. ఇలా సన్నగా కట్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని వేయించుకోవాలి. డ్రైగా అయిపోవాలన్నమాట. మనకి పచ్చితనం అన్నది ఎక్కడ ఉండకూడదు, మనకు నిల్వ ఉండాలి కాబట్టి. అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయల వరకు ఇలా సన్నగా కట్ చేసుకుని అల్లం కొంచెం వేగిన తర్వాత వీటిని వేసుకోవాలి. ఉత్తినే డ్రై రోస్ట్ కింద వేసుకోవాలి, ఆయిల్ కానీ ఏమీ వేయకూడదు. చూడండి, విధంగా వేయించుకుంటే డ్రైగా అయిపోతాయి, తేమ అన్నది ఉండదన్నమాట. ఇంకా స్టవ్ ఆపేసే ముందే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకుని వేయించేసుకుని ఒక్క నిమిషం తర్వాత ఇంకా స్టవ్ ఆపేసేసుకుని వీటిని కూడా మనం వేయించి పెట్టుకున్న పెసలు ఉన్నాయి కదా డ్రై రోస్ట్ చేసుకున్నవి, దానిలో వేసేసుకోవాలి. ఇవి చల్లారిపోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరి మెత్తని చూర్ణంలాగా అయితే అవ్వదు, కొంచెం లైట్గా రవ్వ ఉంటుంది. దీనిలోనే ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు పసుపు, అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది సాల్ట్, మనం కలిపేటప్పుడు వేసుకుంటాం కాబట్టి. నిల్వ ఉండడానికి మనం కొంచెం సాల్ట్ మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి లేకపోతే కనుక మనం వేయించుకున్నప్పుడే మిరియాలన్నా వేసుకోవచ్చు. వీటినన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. మనం ఈ పిండిని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా మూడు నెలల వరకు బయటే ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇప్పుడు పెసరట్టు పిండి ఎలా కలుపుకోవాలనేది చూద్దాము.
ఈ పిండి మనం ఒక అరగంట ముందు కలుపుకుంటే సరిపోతుంది పెసరట్టు వేసుకోవడానికి. మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకుని మనం నానబెట్టుకున్నట్లయితే కనుక, ఎందుకంటే మనం ముందు ఎక్కువ నానబెట్టం కాబట్టి ఒక అరగంట అన్న అరగంట అన్నా నానితే కనుక మనకి పెసరట్టు అనేది టేస్టీగా ఉంటుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. మనం బాగా మెత్తగా ఆడలేదు, కొంచెం లైట్గా రవ్వలాగా ఉంటుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది. ఈ పిండి ఎలా కలుపుకోవాలంటే కొంచెం జోరుగానే కలుపుకోవాలి, ఎందుకంటే మనకి పిండి నానేసరికి కొంచెం గట్టి పడుతుంది అన్నమాట. దానికోసం కొద్ది దోశల పిండి కన్నా కొద్ది జోరుగా కలిపేసుకుని ఉంచుకుంటే కనుక మనకి పిండి నానేసరికి కరెక్ట్గా సరిపోతుంది, బాగా నానుతుంది. అప్పుడు ముందే ముద్దలా కలిపితే కనుక వాటర్ సరిపోకుండా టేస్టీగా ఉండదు, మనకి పెసరపిండి అనేది నాందన్నమాట. ఉప్పు వేయకుండా ఇలా కలిపేసేసుకుని ఉంచుకుని మనం పెసరట్టు వేసేటప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఒక అరగంట తర్వాత మనం ఇప్పుడు పెసరట్టు అనేది వేసేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసేసుకుని, ఎక్కువ సాల్ట్ అనేది పట్టదు, మనం ఆల్రెడీ పిండిలో వేసాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ పైన దోశ పైన పెట్టేసుకుని ముందు కొద్దిగా నీళ్ళు చిలకరించుకుని టిష్యూ పేపర్తో కానీ లేదా కాటన్ క్లాత్తో కానీ తుడిచేసుకుని మనం పెసరట్లా వేసేసుకోవచ్చు. ముందే నూనె వేయకూడదు, నూనె వేస్తే దోశ దోశకైనా సరే ముందు నూనె వేయకూడదు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కావాలంటే క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర, అలాగే పైన కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు లైట్గా, టేస్ట్ అనేది బాగుంటుంది అలా వేసుకున్నా కూడా. మంటని మీడియంలో పెట్టుకుని పెసరట్టుని ఇలా కాల్చుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటే కనుక మనకి పెసరట్టు రెడీ అయిపోతుంది. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.